హై వ్యూవర్స్, మనం పురాణ ఇతిహాసాల్లో కానీ మీ మతం ఏదైనా సరే అందులో ఉండే నీతి కథల్లో కానీ ఈ కథ ఖచ్చితంగా వినుంటారు మీరు. అదేంటి, ఓ అడుక్కునేవాడు ఉన్నాడు. అతనికి ఒక కేజీ బంగారం దొరికింది. దాన్ని కరిగించి బంగారు బొచ్చు చేసి ఆ బంగారు బొచ్చుతో మళ్ళీ అడుక్కోవటం మొదలెట్టాడు. అంతేగాని ఆ కేజీ బంగారంతో వ్యాపారం చేయొచ్చు అన్న ఆలోచన కూడా చేయలే. అతను అడుక్కోవటమే తెలుసు. కేజీ బంగారం దొరికిన అలాగే సేమ్ జగన్మోహన్ రెడ్డి కూడా అతనికి ఫ్యాక్షన్ రాజకీయాలు మాత్రమే తెలుసు, దోచుకోవటం మాత్రమే తెలుసు, దాచుకోవటం మాత్రమే తెలుసు. ఒకరికి ఇవ్వటం తెలియదు, అభివృద్ధి చేయటం తెలియదు. అధికారంలోకి వచ్చి కూడా అదే చేశాడు. అదేంటే బటన్ నొక్కే ఇచ్చా, బటన్ నొక్కే ఇచ్చా అన్నాడు. ఏం బటన్ నొక్కాడు చెప్పండి మీరే. ప్రభుత్వానికి మన పన్నులు కడితే అందులో కొంత, అప్పులు చేసి అందులో కొంత, ఇవి ఇచ్చాడు తప్ప ఎక్కడ డెవలప్మెంట్ అనేది ఏమీ చేయలే. రోడ్లు వేయలే. చివరికి పిల్లల జీవితాలతో కూడా చలమాట ఆడుకున్నాడు దిక్కుమల్లిన ట్యాబ్లు ఇచ్చి. ఎంతమంది జీవితాలు ట్యాబుల వల్ల పాడైపోయినట్టు మీ ఊర్లో వాళ్ళని అడగండి. ఈ వీడియో చూస్తున్న మీ మనస్సాక్షిని అడగండి. సో ఇప్పుడు విషయం ఏంటి, చంద్రబాబు నాయుడు అనబడే వ్యక్తి కన్నా జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి గొప్ప పరిపాలకుడు అని పేరు తెచ్చుకోవాల్సింది పోయి, చంద్రబాబు నాయుడు లాంటి గొప్ప మనిషిని వితౌట్ సింగిల్ రీజన్ జైల్లో పెడతాడు ఈ మనిషి. ఏ మనిషిని జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఊసారండి. ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ బ్యాక్ ఇది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్నాడు. లండన్లో ఉండి తనకు తాను ఏపీలో సమాధి తవ్వుకున్నాడు. ఏ రకంగా? చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి, రీజన్స్ ఏమీ లేకుండా, సాక్ష్యాలు ఏమీ లేకుండా. ఇక అప్పుడు మొదలైంది కదా Jagan మీద వ్యతిరేకత. Jagan కి ఓట్లు వేసిన వాళ్ళు కూడా చీకొట్టారు, వైఎస్ఆర్ అభిమానులు కూడా ఊసారు. ఇక టీడీపీ వాళ్ళైతే అప్పటి వరకు సైలెంట్గా ఉన్న వాళ్ళు రోడ్ల మీదకి వచ్చారు. నాయుడిని గెలిపించుకోవాలనుకున్నారు. పవన్ కళ్యాణ్ పొత్తును ఖరారు చేశారు. ఆ తర్వాత బీజేపీ కూడా మాతో కలిసి వచ్చిందని చెప్పారు. ఇలా చెప్పుకుంటూ పోతే చేజేతులారా వచ్చిన అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి కక్షలు, కార్పణ్యాలు, విధ్వంసం వీటికి ఉపయోగించాడు. సహజ వనరులు దోచుకోవడానికి ఉపయోగించాడు. ఎవడన్నా ఎదురు తిరుగుతున్న మీద కేసులు పెట్టించారు. ఇలా చేశాడు తప్ప ఎక్కడ కూడా మంచి చేద్దాం, పది మందికి మేలు చేద్దాం, మనం గుర్తు రాగానే జనాలకి అభివృద్ధి కనపడాలంటే ఏది చేయకపోగా చిచ్చి ఇలాంటోడు ముఖ్యమంత్రి అన్న ఫీలింగ్ వచ్చేలా చేయటానికి ఇదిగో వన్ ఇయర్ బ్యాక్ ఇదే రోజు ఆగస్టు తొమ్మిది, కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి. నాయుడు ఈరోజు ఈ రకంగా ఉన్నాడు అంటే కసితో పనిచేస్తున్నాడన్నా, బాధ్యతగా ఉంటూ ఉన్నాడన్నా, వన్ ఇయర్ బ్యాక్ జరిగింది చూశారు. ఆ రోజు ఆయనలో ఓ రకమైనటువంటి మేధోమదం అన్నట్టు అనుకోవచ్చు. ఎందుకంటే క్రాస్ చెక్ చేసుకున్నాడు ఆయన, నేను ఎంతో చేశాను అయినా ఎందుకు ఇలా చేశాడు ఈ మనిషి అని. కారణం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కొన్ని తప్పిదాలు జరిగాయి టీడీపీ వల్ల.
అవి ఇంక రిపీట్ కాకూడదు అనుకున్నాడు. ఒక ఋషిలా, ఒక మునిలా, ఒక యోగిలా, ఒక మహర్షిలా ఇప్పుడు పరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. Jagan ఆడున్నాడు? బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాడు. పాస్పోర్ట్ కూడా పనికిరాక పాస్పోర్ట్ డిప్లొమా తీసేస్తారు కదా, పాస్పోర్ట్ లేదు ఇప్పుడు ఆ మనిషి లండన్ వెళ్తానికి. సో మీకు అర్థమైందా? కనీసం ప్రజల మధ్య కూడా ఉండలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది ఆయన స్థాయి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న ఒక సాధారణమైనటువంటి సేవకుడిగా జనాల మధ్య ఉంటూ ఉన్నాడు గత పది రోజులుగా.